ఉంటాను పద్దు ప్రకారం మరతలన్నీ అప్పగించేసాను అమ్మగారు అప్పగించేశావు కానీ అందులో ఎన్ని చించుకొచ్చావు కూడా చెప్పు లేదమ్మ గారు నేను చెప్తాను ఏమిట్రా మనోహర్ ఎల్ ఎంపీ మంచిగా చూసి ముచ్చటగా ఉన్నాయి రోగాలన్నీ కురుతున్నానికి మందుల ఉన్నాయి అందులో మీ కూడా మందు ఉందండి అయ్యో అయ్యో అవుతుందమ్మా రోగులు కప్ప అబ్బాయి లేదు వైద్యం కోసం రోగులంతా ఎలా బారులు తీరు వస్తున్నారా చూడు వచ్చారా వెరీ గుడ్ గుడ్ మమ్మీ అర్థం చేసుకో వీడు కన్ను తీసి వాడికి వేస్తాను వాడు కాలు తీసి వీడికి వేస్తాను నలుగురు ఒకటి వాళ్ళని తడగొట్టి ఇద్దరు మంచి మనుషులు చేస్తాను బిచ్చు పెడతానంటే వచ్చా కానీ చావని చోట్లేక ఇక్కడికి వచ్చావటాయా అవును రా నా వైద్యాన్ని తట్టుకుంటేనే బిచ్చావా లేకపోతే మోక్షం అయ్యా మీ క్రమానికి వద్దాండో మీకు వద్దాండో వస్తాం బాబు కన్ను కాలు బాగా వద్దులండి అమ్మగారు ఈ లోకంలో కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి పుణ్యానికి అయినా కాస్త మృష్టి అన్ని అవయవాలు చక్కగా ఉన్న వాళ్ళని అడుక్కొనివారండి పని చేసుకోమంటారు పని దొరికే తొరిగి మా ప్రాణాలు అయిపోతాయి ఏదో మమ్మల్ని వస్తాం బతుకునే అమ్మాయి నా వైద్యానికి తట్టుకోపోతే ఇంకే పోతారు వీళ్ళు అదృష్ట బాబు చిన్న ఇంజక్షన్ అయ్యో బాబో పెళ్ళం పిల్లలు అల్లండి బాబు లేకపా ఇంత లాభపటి మనిషివి ఇంత చిన్న సూదికి భయపడతానే రాలేదు మీకేం పర్వాలేదు బాబు చచ్చేది నేనేగా చాలాకప్ప ఒకవేళ చచ్చేవనుకో నేను వైద్య మానేస్తాను బాబా బాబు అదేదో ఇప్పుడే మానేకప్ప నువ్వు చవాలని నేను మానాలి అయ్యో చచ్చా దేహాలని మరం వచ్చేసి దేశాన్ని బలంగా చేస్తామంటే అందరూ పడిపోతారే ఏం చేస్తాం దేశం కర్మ దేశం కర్మ కాదురా ఇదంతా నా కర్మ నువ్వు చాలా చిత్రంగా ఉంది ఏం జరిగింది అలా కూర్చున్నావు మన అబ్బాయికి డాక్టర్ పిచ్చి మరీ ముదిరిపోతా ఉంది అడ్డమైన వాళ్ళని మందులు కంటూ ఇంట్లో తోలుకొస్తున్నాడు ఇప్పటికైనా నీకు చాలా సంతోషం నా తెలివితేరే వెనక్కర్లేదు నేను లక్ష్మీపతి కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వారి కూతురి అసలు విషయం చెప్పు అబ్బాయికి తొందరలో పెళ్లి చేస్తేనే కానీ పిచ్చి కుదరదు కనుక పెళ్లి కూతురిని చూడాలంటావు మీరు చూసాది ఏమిటి నా మొహం పట్టాభిగార అమ్మాయిని మా నాన్న ఎప్పుడో నిశ్చయం చేసిపోయారు మరి ఇంకే పట్టాభిణ పిలిచి పెళ్లి చూపులకు వస్తున్నాను కబురు చేయండి అలాగే ఇదిగో నేను అన్ని విషయాలు ఊటిలోనే మాట్లాడేశాను కానీ మీరే మాట్లాడకండి మరి అది కూడా నువ్వే చెప్తే పోలే ఆ మగవాన్ని మగవాన్ అంటావు అందుకని ఆ చివరి మాట ఏదో మగవాడి చెప్పిద్దామని అయితే నువ్వు ఆడదానివే అన్నమాట సరే గాని ముందా పని చూడండి ఈ మధ్య కుక్కలు కూడా ఆప్రేట్ చేస్తున్నావుతా హను చోట కూడా పేపర్లో పడింది మీరు చూడు ఏదైతే చూడలే దొరేసినాయా మమ్మీ వెళ్ళి కూతురు ఎక్కడ కనిపించదు మై డార్లింగ్ యువజానకి నువ్వు పాతకాలపు దానివి వాళ్ళు కొత్త కాలపు వాళ్ళు వాళ్ళు ఏమన్నా నువ్వు సరే అంటూ తలుపు నువ్వు కాదన్నావా వాళ్ళు ఈ సంబంధం కాదంటారు నేను మళ్ళా గోడ మీద పడాలి తప్పుతుందా మరి ఆడపిల్లల తండ్రికి పాట పాడమ్మా ఇప్పుడు పాటలు ఎందుకు నాలుగు రూపాయలు పడేస్తే కావాల్సిన గ్రామ పొందుకారులు ఇప్పుడు ఆరోగ్యం ఇంపార్టెంట్ ఆరోగ్యం బావా డాక్టర్లే పేరు ఇందిరా చూడండి ఆడవాళ్ళు సగం వయసు అని చెప్తారట మీరు నిజం చెప్పాలి ఇది పెళ్లి టెస్ట్ కాదు ఆరోగ్యం టెస్ట్ మీ వయసు అన్న అరే నాది ఆడుతుంది పాడుతూ ఉంది పాడుతూ ఆడుతూ ఉంది నెక్స్ట్